Friends, welcome to NAATU VYDHYAM. Friends, చాలామంది కామెర్ల బాధన పడి మరణిస్తూ ఉంటారు. ఈ కామెర్లు అనేటి చాలా ప్రాణాంతకమైనటువంటి వ్యాధి. ఈ కామెర్ల వ్యాధికి నేల ఉసిరి చెట్టు నేల ఉసిరి చెట్టు అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే ఈ నేల ఉసిరి చెట్టును గుర్తుపట్టడం ఎలా అంటే, దీని ఆకులు చిన్నగా చింత ఆకు వలె ఉంటాయి. ఇంకా దీని వెనుక వైపు ప్రతి ఆకు పక్కన ఒక చిన్న కాయలాగా ఉంటుంది. దీన్ని నేల ఉసిరి చెట్టు అంటాం. ఇది మనకు సామాన్యంగా మనకు ఎప్పుడు పొలం గట్లల్లో, మైదానాల్లో కనబడుతూనే ఉంటుంది. అయితే ఈ కామెర్ల వ్యాధి తగ్గడానికి ఇది ఒక చక్కని దివ్యౌషధంగా చెప్పవచ్చును. అసలు కామెర్ల వ్యాధిని ఎలా గుర్తించాలి? దీనికి ఎన్నో రకాల వైద్య పరీక్షలు కూడా చేసుకోవచ్చు. మన ఇంటి వద్ద ఉండి కూడా చేసుకోవచ్చు. ఎలా అంటే, కామెర్ల వ్యాధి సోకిన వ్యక్తి యొక్క కళ్ళు అనేది పసుపు రంగులోకి మారుతూ ఉంటాయి. అయితే సహజంగా కొంతమందికి అలా ఉంటాయి కదా అంటారు. సో అలాంటి వారు ఏం చేయాలంటే, వారి యొక్క మూత్రంలో కొద్దిగా బియ్యపు గింజలు వేస్తే ఆ బియ్యపు గింజలు అనేటివి రంగు మారుతాయి. మామూలుగా అయితే రంగు మారవు. సో అలా రంగు మారినట్టయితే కనుక అప్పుడు కామెర్ల వ్యాధి సోకినట్టుగా మనం నిర్ధారణ చేసుకోవచ్చు. అయితే చాలా మంది ఇంగ్లీష్ మెడిసిన్ వాడుతూ ఉంటారు, అది తొందర రిజల్ట్ ఉండదు. ఆయుర్వేదంలో కామెర్లకు చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. అయితే ఈ వ్యాధి సోకిన వారు ఎవరైతే ఉన్నారో వారు నాన్ వెజ్కి అంటే చికెను, మటను, ఫిష్ అలాంటి వాటికి మరియు మద్యపానం, ధూమపానానికి చాలా దూరంగా ఉండాలి. ఎందుకంటే కామెర్ల వ్యాధి అనేది లివర్కి సోకుతుంది. అది కనుక ఖరాబ్ అయిందనుకోండి, మనిషి చనిపోవడం పక్కా. ఓకే, సో ఈరోజు మనము ఆ కామెర్ల వ్యాధి యొక్క చిట్కా ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఈ చెట్టును సమూలంగా తీసుకొని రావాలి. ఈ నేల ఉసిరి చెట్టు అనే దాన్ని మొత్తానికి వేరుతో సహా తీసుకొచ్చి నీడలో ఉంచి దంచి పక్కకు పెట్టాలి. పక్కకు పెట్టిన తర్వాత పొడి చేయాలి. తర్వాత జీలకర్ర, ఈ జీలకర్రను కూడా కొద్దిగా పొడి చేసుకోండి. దీంతో పాటుగా ఇలాచీలు, నేల ఉసిరి, జీలకర్ర, ఇలాచీలు, ఈ మూడింటిని విడివిడిగా తీసుకొని విడివిడిగా పొడి చేసుకోవాలి. నేల ఉసిరి చెట్టు పచ్చిగా ఉంటుందిగా, పొడి ఎలా అవుతుందంటే దాన్ని నీడలో ఎండబెట్టండి. ఎండబెట్టిన తర్వాత ఒక రెండు లేదా మూడు రోజులలో అది ఎండిపోతుంది. సో అప్పుడు దాన్ని పొడి చేసి పక్కకు పెట్టుకోండి. మూడింటిని సమానంగా పొడి చేసుకొని పక్క పెట్టుకోండి. ఈ మూడింటిని పక్కకు పెట్టుకున్న తర్వాత రోజుకు రెండు పూటల ఈ మూడింటిని ఒక్కొక్క చెంచా, ఒక్కొక్క చెంచా, ఒక్కొక్క చెంచా, మూడు చెంచాలు ఒక గ్లాసులో వేసుకొని కలపాలి. కలిపిన తర్వాత రోజు ఉదయాన, రాత్రి పడుకునే ముందు రెండు గ్లాసులు, పొద్దున ఒక గ్లాసు, రాత్రి ఒక గ్లాసు తాగి పడుకోవాలి. ఇది తాగిన తర్వాత కొద్దిగా గోరువెచ్చటి పాలు తాగడం మాత్రం మర్చిపోకండి. తర్వాత ఎలాంటి అన్నం కానీ ఆహార పదార్థాలు కానీ గంట వరకు ముట్టుకోకూడదు. ఆల్కహాలు, మద్యం అంటే చికెన్, మటను ఇలాంటి ఏవి కూడా మనము ముట్టుకోకూడదు. అంతేకాకుండా ఉప్పు, కారము, నూనె ఉన్నటువంటి వస్తువులను చాలా తక్కువగా తీసుకోవాలి. సో ఎందుకనంటే ఆయుర్వేదంలో ప్రతిదానికి పథ్యం చేయడం కంపల్సరీ అవసరం ఉంటుంది. సో ఇవన్నీ చేసినట్టయితే కేవలం నాలుగు నుంచి ఐదు రోజులలోనే మీ పచ్చకామెర్లు అనేటివి తగ్గుముఖం పట్టి పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సూచనల్ని, సలహాలని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.